అందరికీ నమస్కారం అండి. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్నేహమయి అనే నవల వింటున్నాం. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. శారద తూలుతున్న మనిషిలా మెట్ల దగ్గరికి వచ్చింది. భయంతో కాళ్ళు ఇంకా గజగజలాడుతున్నాయి. ఆ మెట్లు దిగి వెళ్ళటానికి కూడా సాధ్యం కాని దానిలా అక్కడే ఆ పై మెట్టు మీదనే కూలబడింది. మరుక్షణం శారదకి ఉప్పెనలా దుఃఖం ముంచుకు వచ్చింది. ఈ దెయ్యాల కొంపలో ఎన్నాళ్ళుండాలి తను అనుకోసాగింది. మర్నాడు బాగా బారెడు పొద్దెక్కిన తర్వాత ముసలాయన శారదా శారదా అని కేకలు పెడుతుంటే గాని శారదకి మెలకువ రాలేదు. బద్ధకంగా కళ్ళు తెరవబోయిన శారదకి ఎడమ కన్ను నొప్పిగా వాచినట్టుగా బరువుగా అనిపించింది. ఒళ్ళు భారంగా ఎంతో పనిచేసి అలసిపోయినట్టుగా ఉంది. శారదా, ఏమిటమ్మా ఈరోజు ఇంతసేపు పడుకున్నావు? లేలే, కాఫీ నీళ్లు పోయి నాకు అన్నాడు చలపతిరావు. శారద లేచింది. ఒళ్ళంతా విరగ్గొట్టినట్టుగా జ్వరం తగిలినట్టుగా ఉంది. శారద ముఖం కడుక్కొని అద్దంలో బొట్టు పెట్టుకుంటానికి ముఖం చూసుకోగానే చకితురాలైంది. ఎడమ కన్ను పైన వాచి కమిలిపోయి ఉంది. పరీక్షగా చూస్తే బుగ్గల మీద ఎర్రటి చేతివేళ్ల చారికలు కనిపిస్తున్నాయి. మెడంతా కూడా నొప్పిగా ఉంది. శారద కాఫీ తయారు చేసి ముసలాయనకు తెచ్చి ఇచ్చింది. రాత్రి నిద్రమాత్రలు మింగి పడుకున్న ఆయన ఉదయం వేళ అంత ఉత్సాహంగా ఉండడు. కాఫీ ఇస్తున్న శారదని అదేమిటమ్మా కన్నుకేమైంది అని మాత్రం అడిగాడు. అల్మారా తలుపు తగిలిందండి. ఎక్కువసేపు అక్కడ ఉండకుండా వచ్చేసింది. పని మనిషి వచ్చింది. అబ్బాయి గారు ఇంకా లేవలేదండి, పిలిచినా పలకలేదు. ఆ గడి మాత్రం ఊడవలేదు నేను అని వెళ్ళిపోయింది. శారద స్నానం చేసింది, వంట చేసింది. 11 గంటలు దాటుతున్నా భవానీ ప్రసాద్ గది దాటి యువతలకు రాలేదు. శారదకి ఆదుర్దా కలిగింది. చలపతిరావు గారికి భోజనం తినిపించింది. 12 గంటలు దాటింది. అప్పటికి కూడా అతను లేచి రాలేదు. శారద మెట్లెక్కి పైకి వెళ్ళింది. లోపల నుంచి ఎలాంటి శబ్దమూ రాలేదు. తలుపు మెల్లగా తోసింది. అవి తీసే ఉండడంతో తెరుచుకున్నాయి. శారద గదిలో భవానీ ప్రసాద్ కోసం ఆతృతగా వెతికింది. అతను కిటికీ దగ్గరున్న కుర్చీలో వెనక్కి జారగిలబడి ముందున్న మంచం అంచుకి కాళ్ళు చాచి కూర్చుని ఉన్నాడు. అతని నోట్లో సిగరెట్ ఉంది. అతను చాలా సిగరెట్లు కాల్చినట్లుగా ప్రక్కన స్టూల్ మీద ఉన్న యాస్ట్రే బూడిదతో నిండి ఉంది. తలుపులు చప్పుడు కావడంతో అతను తల తిప్పి చూశాడు. అతను మామూలుగానే ఉన్నాడు. మీరు లేవలేదనుకున్నాను, కాఫీ తీసుకురానా మెల్లగా అడిగింది. అతను శారదనే చూస్తున్నాడు. అతని కళ్ళు శారద చేతుల మీదకి మళ్ళినాయి. అవి గాజులు లేకుండా బోసిగా ఉన్నాయి. ఆ గాజులు మేమిక్కడ పగిలిపోయాం అని సాక్ష్యం చెబుతున్నట్టుగా గదిలో నేల మీద ముక్కలుగా పడి ఉన్నాయి. అతని కళ్ళు ఆ ఆకుపచ్చ గాజు ముక్కల మీదనే తదేకంగా నిలిచిపోయినాయి.
పొద్దుట పని మనిషి వచ్చి పిలవటం నాకు వినిపిస్తూనే ఉంది. కానీ ఇదంతా చిందరవందరగా ఉన్న ఆ గదిని చూపిస్తూ అర్థోక్తిగా ఆగిపోయాడు. అతని గొంతుకేదో అడ్డుపడ్డట్టుగా ఉంది. శారద మాట్లాడలేదు. మౌనంగా వెళ్ళి క్రింద పడిన దిళ్ళు మంచం మీద పెట్టింది. చెదిరిపోయిన పక్కలు సర్దింది. పుస్తకాలు తీసి టేబుల్ మీద పెట్టింది. గాజు ముక్కలు ఏరి కిటికీలో నుంచి బయటికి పారేసింది. శారద క్రిందకు వెళ్ళి కాఫీ తీసుకువచ్చింది. ఆ గాజు ముక్కల్ని బట్టి నా గదిలోకి వచ్చిన దురదృష్టవంతురాలు కవితగాని కల్పనగాని కాదని మీరేనని అనుకున్నాను. అతను తలని చేతుల్లోకి దించుకున్నాడు. వాళ్ళిద్దరూ నాగార్జున సాగర్ నుంచి ఇంకా రాలేదు, తీసుకోండి, ఇదిగో శారద కాఫీ ఇస్తూ అంది. కాఫీ అందుకుంటున్న అతను శారద ముఖాన్ని పరీక్షగా చూశాడు. శారద ఎర్రబడిన చెంపలు, దెబ్బ తగిలి కమిలిన కన్ను పైభాగం చూస్తున్న కొద్దీ అతని ముఖం విషాదంగా మారింది. మీరు మీరు రాత్రి నా గదిలోకి ఎందుకు వచ్చారు? నేను పగలే మనిషిని, కానీ రాత్రివేళ రాక్షసుడిని, మృగాన్ని అని అక్క మీకు చెప్పలేదా? మిమ్మల్ని హెచ్చరించలేదా? చెప్పారు. ఆ సమయంలో మీ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వారు అప్పగించారు. ఇదివరకు ఒకటి రెండు సార్లు ఇలా జరిగింది. కానీ నేను మీకు మంచినీళ్లతో కలిపి మందు తాగించాను. మీరు మత్తులో నిద్రపోయారు. అతను నివ్వెరపోయాడు. మీకు ఆ స్థితి వస్తుందని ఏమాత్రం తెలిసినా ఆ మందు మీ అంతట మీరే వేసుకుంటారని, ఒక్కోసారి ఆ అవకాశం కూడా లేకుండా వచ్చేస్తుందని కూడా మీ అక్కగారు చెప్పారు. అతను కాఫీ ప్రక్కన పెట్టి మళ్ళీ తలని చేతుల్లోకి దించుకున్నాడు. శారద మెల్లగా యువతలకి వచ్చేసింది. ఆ సాయంత్రం శారద వంట పని పూర్తి చేసుకుని వచ్చి గదిలో పుస్తకం చదువుతూ కూర్చుంది. భవానీ ప్రసాద్ అక్కడికి వచ్చాడు. అతని చేతిలో ఒక కవరు ఉంది. అది శారద చేతికి అందించాడు. ఏమిటిది అడిగింది. తీసుకోండి, మీకు అవసరమైనవి తెచ్చాను. నాకు అవసరమైనవా? శారద ఆశ్చర్యంగా తీసి చూసింది. ఆ కవర్లో రెండు వస్తువులున్నాయి. ఒకటి అతని మందు బాటిల్, రెండోది ఆకుపచ్చ గాజుల పొట్లం. శారద సంభ్రమంగా చూసింది. భవానీ ప్రసాద్ ఇంటికి ఏదైనా తీసుకురాగా చూడటం ఇదే ప్రథమం. శారద ఆశ్చర్యం గమనించిన అతను మొహమాటంగా చూపులు పక్కకు తిప్పుకున్నాడు. గాజులు వేసుకుని మందు జాగ్రత్తగా దాచండి, ఇక నుంచి పొరపాటుగానైనా రాత్రివేళ నా గదిలోకి ఎప్పుడు రాకండి. అతను వెళ్ళబోయి ఆగాడు. శాంతం శారద వైపు తిరగకుండానే తగ్గు స్వరంలో అడిగాడు. ఉదయం నుంచి నాకు మనశ్శాంతిగా లేదు. ఒక్క మాట అడుగుతాను, మీరేమీ అనుకోకండి. అడగండి, గాజులెక్కించుకుంటూ అంది. రాత్రి రాత్రి నేను మీరు నోరు విప్పలేని అత్యాచారం ఏమైనా చేశానా?
గాజులు ఎక్కించుకుంటున్న శారద ఆగింది. అతని మొహమాటం, బాధ అర్థమైనాయి. లేదు, నన్ను మీరు చంపటానికి ప్రయత్నిస్తూ కొట్టారు, గొంతు నిలిమారు, నేను పెనుగులాడాను. అంతకంటే ఇంకేం జరగలేదు, తగ్గు స్వరంతో చెప్పింది. అతను నిట్టూర్చటం వినిపిస్తూనే ఉంది. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వేళ చలపతిరావు భోజనం చేసి కునుకు తీస్తున్నాడు. కవిత, కల్పన ఇంట్లో లేరు. ఇద్దరూ నాగార్జున సాగర్ నుంచి తిరిగి వచ్చారు. ఒక్క పూట కూడా ఇంట్లో ఉండరు. స్నేహితులతో సినిమాలకో ఎక్కడికో అక్కడికి తిరుగుతూనే ఉంటారు. చేసే మనిషి ఇంట్లో ఎదురుగా ఉండేసరికి వంటవాడు పెళ్లికి వెళ్లాలనే సాకుతో ఏకంగా వారం రోజులు సెలవు పెట్టేశాడు. చేతి నిండా ఏదో ఒక పని లేకపోతే తోచని శారదకి వంట పని విసుగ్గా కానీ అలసటగా కానీ అనిపించలేదు. అప్పటి వరకు చలపతిరావు గారికి పుస్తకం చదివి వినిపించిన శారద ఆయన కునుకు తీయటంతో పుస్తకం మూసి లేచి వచ్చింది. ఇంతలో వీధి తలుపులు టకటకలాడినాయి. శారద వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా నీర్కావి పంచే, పొట్టి చేతుల చొక్కా ధరించిన ఒక పల్లెటూరు ఆసామి నిలబడి ఉన్నాడు. ఆయన చేతిలో సంచి ఉంది. పక్కన ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. అనసూయమ్మగారున్నారా అని అడిగాడు ఆసామి. లేరు, ఊరెళ్లారు అంది శారద. ఎప్పుడొస్తారు? 3 నెలల వరకు రారు. 3 నెలలా? అవును, ఫారెన్ వెళ్లారు. ఆసామి అర్థం కానట్టు కళ్ళు చిట్లించాడు. ఆ ఊరెక్కడా? శారద అతనికి అర్థం కాలేదని గ్రహించింది. మనదేశం కాదు, విదేశం వెళ్లారు. అతను చిక్కుల్లో పడ్డట్టుగా బుర్ర గోక్కున్నాడు. శారద అతని ప్రక్కన నిలబడిన ఆడపిల్లల్నే చూస్తోంది. ముగ్గురి మధ్య ఎక్కువ వయసు తేడా లేకపోవడంతో దాదాపు ఒకే వయసుగా కనిపిస్తున్నారు. వాళ్ళు ఆ ఇంటిని, శారదని విప్పారిన నేత్రాలతో చూస్తున్నారు. ఆరి అమ్మాయిల్ని పిలవండి అన్నాడతను. వాళ్ళు కూడా ఇంట్లో లేరు, ఎక్కడికో వెళ్ళారో. ఎప్పుడు వస్తారో తెలియదు. ముసలాయన ఉండాలే సందేహంగా చూశాడు. ఆయన నిద్రపోతున్నారు. ఏం పనో చెప్పు, అవసరమైతే లేపుతాను. పల్లెటూరి ఆసామి ఆ చిన్నపిల్లల్ని చూపిస్తూ, ఈ బుల్లెమ్మలు అనసూయమ్మగారి మేనగోడళ్ళు. ఈ రమ్మమ్మ చచ్చిపోయింది. ఈ రత్త వీళ్ళని నన్నిక్కడ దింపి రమ్మనమని పంపించింది. శారద వాళ్ల వైపు పరిశీలనగా చూసింది. భవానీ ప్రసాద్ పిల్లలు కాబోలు వీళ్ళు. అనసూయమ్మగారు ఊరు వెళ్లే ముందు ఒకసారి వీళ్ల సంగతి వచ్చి ఆవిడ చిరాకు పడటం గుర్తుకు వచ్చింది. మీరెవరు? శారదని ఎగాదిగా చూస్తూ అడిగాడతను. ఈ ఇంట్లో ఉంటాను. అనసూయమ్మగారు కూతుళ్ళకి సాయంగా ఉంచి వెళ్లారు. ఆసామి అట్లాగా అన్నట్టు తలూపాడు. సరే, ఈ పిల్లల్ని ఉండనీయండి, నేను మళ్ళా వస్తాను. ఇదిగో పెదపాప, చెల్లాయిల్ని తీసుకుని లోపలికి వెళ్ళు అంటూ చేతిలో సంచి అందించాడు. ఆ పిల్ల చేతి సంచి అందుకుంది. ఆ కళ్లల్లో భయం, సందేహం, జంకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మీ ఇల్లే, మీ తాతయ్య అత్తయ్య అందరూ ఇక్కడే ఉంటారు, లోపలికెళ్ళండి. హేమ, ఇప్పుడే ఆ సెంటర్ దాకా వెళ్ళి బీడీ కట్ట కొనుక్కొని వస్తాను.
పెద్ద పాప అన్నమ్మాయి తల ఊపింది. తొందరగా వస్తావా వెంకటస్వామి అంది. ఇప్పుడే చిటికలో వచ్చేస్తా. అతను వెళ్ళబోయి ఆగాడు. మరేం భయపడకండి, మీకేమైనా కావాలంటే ఆ అమ్మాయిని అడగండి అని కేక పెట్టినట్లుగా చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పిల్లలు శారద వెంట లోపలికి వచ్చారు. పెద్ద పాప అన్నమ్మాయి సంచిని ఎవరో ఎత్తుకుపోతారన్నంత గట్టిగా పట్టుకుంది. ముగ్గురు బిక్కమొహంతో చూస్తూ లోపలికి వచ్చారు. సంచి అక్కడ పెట్టు, శారద అక్కడున్న బల్ల చూపించింది. పెద్ద పాప సంచిని పెట్టింది. మంచినీళ్లు కావాలా? కావాలన్నట్టు తలూపింది. శారద తిరిగి వచ్చేసరికి ఆ పెద్ద పాప అన్నమ్మాయి బల్ల మీద పెట్టిన సంచి మళ్ళీ ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. శారదకి నవ్వు వచ్చింది. అదెవరూ ఎత్తుకుపోర్లే, అక్కడ పెట్టు అంది. నా పేరు శారద, మీ పేర్లేమిటి అని అడిగింది. నా పేరు గిరిజ, మా చెల్లెలి పేరు జలజ, మా చిన్న చెల్లెలి పేరు చిట్టి. పెద్దపిల్ల ఆరిందాల చెప్పింది. ఎప్పుడు బయలుదేరారు మీరు? నిన్న పొద్దున. భోజనం చేశారా? ఇడ్లీ తిన్నాం. ఆకలేస్తోందా? అన్నం తింటారా? వాళ్ల కళ్ళు ఆశగా చూశాయి. ముఖాల్లో ఆకలి స్పష్టంగా కనిపించింది. కవిత, కల్పన భోజనానికి రాకపోవడంతో చేసిన వంటంతా అలాగే ఉంది. శారద వాళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మనమని భోజనం వడ్డించింది. పిల్లలు ఆత్రంగా ప్లేట్ల మీద కలబడినట్లుగా తింటున్నారు. శారదకి జాలేసింది. తను ఆకలి వేస్తోందా అని అడగకపోయినట్లయితే వాళ్ళు అలాగే ఉండేవాళ్లేమో. శారదకి తల్లిదండ్రులు పోయిన కొత్తలో తన చిన్నతనం గుర్తుకు వచ్చింది. ఎంత ఆకలి వేసేది, ఎంత మొహమాటంగా ఉండేది. హాస్టల్లో లెక్క ప్రకారం పెట్టిన తిండి సరిపోయేదే కాదు. ఎప్పుడూ పొట్ట ఆవురావురమంటూ ఉండేది. ఆకలి భరించలేక ఒక్కొక్కసారి లేత పచ్చగడ్డి తెంపి అది నమలేది. శారదా, శారదా, తలుపులన్నీ తీసి ఉన్నాయి, ఎక్కడున్నావు? కల్పన అరుస్తూ లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన కల్పన డైనింగ్ టేబుల్ దగ్గర చింపిరి తలతో, మాసిన బట్టలతో, జిడ్డోడుతున్న ముఖాలతో స్టీలు కంచాల్లో అన్నాలు తింటున్న పిల్లల్ని చూసి నెవ్వరపోయింది. కల్పన కళ్ళు ఎరుపెక్కాయి. బ్యాగ్ పట్టుకున్న చెయ్యి నడుం మీద పెట్టుకుంటూ, భేష్, మేమింట్లో లేకుండా చూసి మీ హాస్టల్ వాళ్ళందర్నీ చేరేసి ఇల్లు దోచిపెడుతున్నావన్నమాట. ఎవరినడిగి వీళ్ళని ఇంట్లోకి రానిచ్చావు? ఎవరినడిగి వీళ్ళకి భోజనాలు పెట్టావు? ఏదో పని మీద వెళ్ళిన భవానీ ప్రసాద్ కూడా అప్పుడే ఇంటికి వచ్చాడు. అతని చేతుల నిండా గులాబీలకి వేసే మందులు, విత్తనాల ప్యాకెట్లు ఉన్నాయి. కల్పన అరుస్తుండడం విని సరాసరి అక్కడికే వచ్చాడు. ఏమిటి కల్పన, ఏమైంది అని అడిగాడు. ఏమిటా, పేనుకు పెత్తనం ఇస్తే గడ్డమంతా కొరికి పెట్టిందట.
మేం వద్దు మొర్రో అంటే నువ్వు ఈవిడగారిని ఉండమన్నావు. మనం లేని సమయం చూసి ఇల్లంతా దోచిపెడుతోంది. చూడు ఆ రకాల్ని ఎంత దర్జాగా మన డైనింగ్ టేబుల్ దగ్గర తింటున్నారో. మొన్నొకసారి ఆ హాస్టల్ దగ్గర నుంచి ఎవరో వస్తే నేను గట్టిగా తిట్టి పంపేశాను. అందుకని ఇంట్లో ఎవరూ లేకుండా రాణిస్తోంది. చిచి, మనం ఎంత బాగా చూసినా సరే వీళ్ల బుద్ధులే అంతా. కల్పన అంటూనే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే పిల్లలు భోజనాలు పూర్తి కావస్తున్నాయి. కల్పన కేకలకి హడలిపోయినట్లుగా చూస్తున్నారు వాళ్ళు. ఏయ్ లేండి, పోండి ఇక్కడి నుంచి, మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చారా తంతాను, జాగ్రత్త అంటూ బెదిరించింది. పెద్దపిల్ల కుర్చీలో నుంచి లేవటంలో సంచి క్రింద పడింది. కల్పన ఆ సంచి తీసి డైనింగ్ రూంలోంచి బయటికి గిరాటేసింది. సంచి పట్టుకుని తయారు, పాపం నింపుకుందామని వచ్చారు కాబోలు, మేము రావటంతో ఆట కట్టింది. పిల్లలు ముగ్గురు భూతాన్ని చూసినట్లుగా బెదిరి అవతల గదిలోకి పారిపోయి నిలబడ్డారు. కల్పన! శారద అవమానం దిగమింగుతూ సంజాయిషి చెప్పబోయింది. నోర్మొయ్, ముందు ఆ కంచాలు తీసి శుభ్రంగా కడిగిపెట్టు. ఇంకోసారి ఇలాంటిది జరిగిందంటే నిన్నే మెడబెట్టి గెంటుతాను, జాగ్రత్త. ఈ ఇంట్లో నువ్వొక పని మనిషివని మర్చిపోకు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. కల్పన గబగబా అనేసి టకటకా వెళ్ళిపోయింది. శారదకి కళ్ళనీళ్ల పర్యంతం అయింది. భవానీ ప్రసాద్ సానుభూతిగా చూశాడు. శారద, ఇలా ఎందుకు చేశావు? నువ్వెవరినైనా పిలవదలుచుకుంటే మేముండగానే పిలవటం మంచిది. వాళ్ళకి నీకు ఈ అవమానం తప్పుతుంది. క్షమించండి, కల్పనకి ఎప్పుడూ ఎదుటివాళ్ల మాట వినే ఓపిక ఉండదు. ఇప్పుడు అంతే జరిగింది. వాళ్ళు మా హాస్టల్ పిల్లలు కాదు, ఊర్నుంచి వచ్చారు. మీ వాళ్ళు. మా వాళ్ళ? ఊర్నుంచా? అతను కంపరంగా ఆ పిల్లల వైపు చూశాడు. మీ అత్తవారి ఊర్నుంచి వచ్చారు. వాళ్ళ అమ్మమ్మ చనిపోయిందట. మేనత్త మనిషిని ఇచ్చి ఇక్కడికి పంపింది. భవానీ ప్రసాద్ కళ్ళు వెడల్పోయినాయి. అతని చూపులు అగ్నిగోళాల్లా అయినాయి. ఆవేశం ఆపుకుంటున్నట్టుగా ఊపిరి పీల్చటం ఎక్కువైంది. వాళ్ళని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు? ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? ఎవరికి అంత ధైర్యం వచ్చింది? శారద నివ్వెరపోయింది. శారదా, పంపించేయి, తక్షణం పంపించేయి. అతని గుప్పెట్లు బిగుసుకున్నాయి. పళ్ళు పటపటలాడినాయి. చేతిలో పొట్లాలు వాళ్ల మీదికి విసరసాగాడు. పిల్లలు భయపడి వాకిట్లోకి పారిపోయారు. అతను కూడా వాళ్ల వెంట పరిగెత్తబోయాడు. శారద గప్పున వచ్చి అతన్ని పట్టుకుంది. వదులు, వదులు, నన్ను వదులు. అతను పెనుగులాడాడు. శారద వదల్లేదు. వదులు, లేకపోతే నిన్ను చంపేస్తాను, వదిలే నన్ను. భవానీ ప్రసాద్ అరుపులు విని కల్పన కూడా పరిగెత్తుకు వచ్చింది. అతన్ని చూడగానే my God, మావయ్యకి మళ్ళీ ఫిట్స్ వచ్చింది అంటూ పరిగెత్తుకు వచ్చింది. అతన్ని పట్టుకోవడంలో శారదకి సాయపడింది. ఎంతో కష్టం మీద కల్పన, శారద ఇద్దరూ అతన్ని అక్కడ ఉన్న గదిలోకి తోసి తలుపులు బయట గడియ పెట్టారు.
తలుపు తీ! అతను తలుపు బాదుతూ అరుస్తున్నాడు. ఆయాసపడుతున్న కల్పన శారద వైపు కోపంగా చూస్తూ, ఇదంతా నీ మూలంగా జరిగింది అంటూ మందు కోసం గబగబా పైకి పరిగెత్తింది. 10 నిమిషాల తర్వాత శారద బయటికి వచ్చింది. చెట్టు క్రింద పిల్లలు నిలబడి ఉన్నారు. ముగ్గురు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. వాళ్ళని అలా చూడగానే శారద గుండెలు నీరైనాయి. దగ్గరికి వెళ్ళింది. ఏడుస్తున్నారెందుకు? ఏడవకండి, మీ వెంకటస్వామి రాగానే వెళ్ళిపోదురుగాని అని సముదాయించింది. పొద్దుగూకింది. చీకటి పడింది. పిల్లలు ముగ్గురు వెంకటస్వామి కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకున్నట్లుగా ఎదురుచూస్తున్నారు. ఎంతోసేపు గడిచింది. వెంకటస్వామి రానేలేదు. కవిత కూడా వచ్చింది. శారద ద్వారా జరిగిందంతా విన్న కవిత, కల్పన ఇప్పటికీ ఆ పిల్లల్ని ఉండనీయమన్నారు. శారద వెళ్ళి వాళ్ళని లోపలికి రమ్మనమని పిలిచింది. కానీ ఎంత చెప్పినా వాళ్ళు రాలేదు. వాకిట్లోనే ఉన్నారు. శారద చాప ఇచ్చి వాకిట్లో అరుగు మీద పడుకోమంది. వాళ్ళు పడుకున్నారు. శారద కూడా చాప తెచ్చి తను కూడా వాకిట్లోనే వేసుకుంది. చాప మీద వాళ్ళని చూస్తుంటే శారదకి తన చిన్నతనం తమ్ముళ్లతో కలిసి అలా పడుకోవడం గుర్తుకు వచ్చింది. కనీసం ఒక్కరైనా తనకి తోడుగా బ్రతకకూడదా? ఈ సమయంలో ఎంత ఏకాకి తను. శారద కనుకొలుకుల్లో నీళ్లు నిండాయి. ముసలావిడ చచ్చిపోతే కనీసం ఉత్తరముక్కైనా రాయకుండా పిల్లల్ని ఇలా పంపించి వేశారు. అసలు ఏమిటి వాళ్ళ ఉద్దేశం? అమ్మ కూడా ఊళ్ళో లేదు. ఇప్పుడేం చేయటం తాతయ్య అంటూ కవిత తాతగారి దగ్గర విసుక్కుంది. ఇంట్లో ఈ మామయ్యతోనే పడలేక మేం చస్తుంటే పైనుంచి ఈ సంతతి కూడా ఎవరు భరిస్తారు? మాకేం తెలియదని మళ్ళీ తిప్పి అక్కడికే పంపించేస్తే సరి అంది కల్పన. అరగంట నుంచి మనవరాళ్ళిద్దరూ ఆ పిల్లల గురించి పడుతున్న చికాకుని చలపతిరావు కిమ్మనకుండా వింటున్నాడు. కూతురు ఊళ్ళో ఉంటే ఈ సమస్యని ఎలా పరిష్కరించేదో ఆయనకి అహర్నిశలు తన అనారోగ్యం గురించిన ఆలోచన తప్ప ఇంకేదీ బుర్రలోకి జొరబడదు. ఆ పిల్లల కోసం అప్పుడేదో బాగానే డబ్బు ముట్ట చెప్పాడో. ఆ మేనమామ అదంతా ఏం చేశాడో మరి. ఆ ముసలావిడ గుటుక్కుమనగానే ఈ పిల్లల్ని చెప్పా పెట్టకుండా పంపించేసి ఊరుకున్నాడు. ఏం శారదా, ఏం చేస్తే బాగుంటుంది? శారదని ఆయన సలహా అడిగాడు. మధ్యలో ఆవిడగారిచ్చే సలహా ఏముంది తాతయ్య? పిల్లలు ఇక్కడ ఉండటం అనేది జరగని పని. టిక్కెట్లు కొని తిరుగు రైలు ఎక్కిస్తే సరి. చిన్నపిల్లలు వాళ్ళు ఒంటరిగా వెళ్ళగలరా మరి? ఆయన సందేహించాడు. మా చక్కగా వెళ్తారు. రైల్లో తోటి ప్రయాణికులుంటారుగా, వాళ్ళకప్పజెప్పి ఆ ఊరి స్టేషన్లో దింపమని చెబుదాం శారద నచ్చ చెబుతున్నట్టుగా అంది. తాతగారు, ఆ అమ్మమ్మ చచ్చిపోబట్టే కదా వాళ్ళనిలా నిర్దయగా ఈ వాకిట్లో వదిలేసి వెళ్లారు. మళ్ళీ అక్కడకు పంపే కంటే ఇంకేదైనా మార్గం చూస్తే నయమేమో అంది శారద. నాకేం తోచటం లేదమ్మా. అనసూయమ్మగారు వస్తే ఏదో ఒక దోవ ఆలోచిస్తారు. అంతవరకు ఇక్కడే ఉండనీయండి. పాపం రాత్రి నుండి ఆ పిల్లలు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోలేదు. వాకిట్లోంచి ఇంట్లోకి కూడా రాలేదు.
మధ్యాహ్నం నువ్వు అన్నం తీసుకెళ్లి తినిపించి వచ్చావుగా. కల్పన చురచురా చూసింది. తీసుకెళ్లాను గాని వాళ్ల చేత ఒక్క ముద్ద కూడా తినిపించలేకపోయాను. అమ్మమ్మగారి ఊరు వెళ్ళిపోతామని ఒకటే ఏడుపు. చిన్నపిల్లలు పరాయి చోటు, నిన్న జరిగిన గొడవతో బెదిరిపోయారు. అంతగా వెళ్ళిపోతామని ఏడుస్తున్న వాళ్ళని పంపించేస్తేనే మంచిది కదా అంది కల్పన. పెద్దపిల్ల చెప్పింది వాళ్ళ అత్తయ్య ఇక్కడే ఉండాలని చెప్పిందట. తిరిగి వస్తే కాళ్ళు విరగ్గొడతానని బెదిరించిందట. అక్కడికి వెళ్ళాలన్నా ఆ పిల్ల భయపడుతోంది. ఏం చేయటం మరి? అయినా పిల్లల్ని పంపదలుచుకుంటే ఇదా పద్ధతి? ఆ వచ్చిన వెధవ ఎవరో నాకు కనిపించి చెప్పి చావకూడదు. ముసలాయన విసుక్కున్నాడు. ఎందుకు చెబుతాడు తాతయ్య? చెబితే మనం ఒప్పుకోమని వాళ్ళకి తెలియదా? అందుకే తెలివిగా గుమ్మంలో వదిలేసి చక్కాపోయాడు. ఇది ఆ మేనమామ ఎత్తే అయి ఉంటుంది. మనం కూడా అదే పని చేస్తే సరిపోతుంది. మెత్తమెత్తగా చెప్పుతో కొట్టినట్టుంటుంది అంది కల్పన. శారద కిటికీలోంచి చూసింది. అక్కడ చెట్టు క్రింద పిల్లలు కూర్చుని ఉన్నారు. పెద్ద పిల్ల ఒడిలో చిన్నపిల్లలు ఇద్దరూ తలలు దూర్చుకుని ఉన్నారు. వాళ్ళ ముఖాల్లో ఆకలి, నిద్ర, భయం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు వేణు వస్తాడు తాతయ్య, అతన్ని వీళ్ళని తీసుకెళ్లి రైలో బస్సో ఎక్కించి రమ్మంటాను. అమ్మ వచ్చిన తర్వాత ఏదైనా అంటే నేను జవాబు చెప్పుకుంటానులే. ఇందులో మీకేం సంబంధం లేదు. ఇంటి పెత్తనం అంతా తనదేనన్నట్టుగా ఖచ్చితంగా చెప్పేసి చరచరా వెళ్ళిపోయింది కల్పన. నాకేం తెలియదు బాబు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంది కవిత. కల్పన చెప్పింది సబబుగానే ఉంది. ఇప్పటికే ఆ పిల్లల్ని పంపేస్తే మీ అమ్మ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అన్నాడు చలపతిరావు. శారదా, మావయ్య భోజనం చేశాడా అని అడిగింది కవిత. లేదు, తలనొప్పి తగ్గలేదట అంది శారద. శారదా, టైం ఎంతైందో చూడు, 3 గంటలైతే నాకు బత్తాయి రసం ఇవ్వు అన్నాడు చలపతిరావు. శారదా, త్వరగా కాఫీ పెట్టివ్వు, నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అని పురమాయించింది కవిత. వేణుకి ఈరోజు ఏమైంది? రావటం ఇంత ఆలస్యం చేశాడు? కల్పన విసుక్కుంటూ వాకిట్లో ఎదురు చుట్టానికి వెళ్ళింది. శారద లోపలికి వచ్చింది. కాఫీ తయారు చేసి కవితకి కల్పనకి ఇచ్చింది. బత్తాయి రసం తీసి తాతగారి చేత తాగించింది. కొంచెం కాఫీ అయినా పిల్లలకిద్దామని కాఫీ తీసుకుని వాకిట్లోకి వచ్చింది. కానీ అక్కడ ఆ పిల్లలు లేరు. చెట్టు క్రింద అంత క్రితం వాళ్ళు కూర్చున్న జాగా ఖాళీగా కనిపించింది. శారద కాఫీ గ్లాసులు పట్టుకుని అక్కడంతా వెతికింది. ఎక్కడా కనిపించలేదు. ఎండగా ఉందని ఇంట్లోకి వచ్చి కూర్చున్నారేమోనని లోపలికి వచ్చి చూసింది. అక్కడా లేరు. లోపల గదిలో కల్పన వేణుతో మాట్లాడడం, నవ్వుతూ ఏదో అనటం వినిపిస్తోంది. శారద అక్కడికి వచ్చింది. వేణుగోపాల్కి కాఫీ కప్పు పెదవులకి అందిస్తున్న కల్పన శారదని చూడగానే హఠాత్తుగా లేచి నిలబడింది. ఏమిటి అంది తీవ్రంగా. ఆ పిల్లలు వాకిట్లో లేరు, ఇక్కడికేమైనా వచ్చారేమోనని తడబాటుగా అడిగింది. ఇక్కడకు రాలేదు, ఆ గదిలో ఉన్నారేమో చూడు విసురుగా అంది. శారద యువతలికి వచ్చేసింది.
శారద ఇల్లంతా వెతికింది. పిల్లలెక్కడా లేరు. వచ్చి తాతగారికి చెప్పింది. ఏమై ఉంటారమ్మా, పల్లెటూరు నుంచి వచ్చారుగా, ఆ వీధిలో నిలబడి వచ్చిపోయే జనాన్ని చూస్తున్నారేమో చూడు అన్నాడాయన. లేరండి, వీధంతా గాలించాను. పోనీ మనం వదిలేయాలి అనుకున్న పీడ అదే పోయింది అంది కల్పన నిర్లక్ష్యంగా. శారద ఆదుర్దాగా కవిత దగ్గరికి వచ్చింది. నువ్వసలు వాళ్ళని ఎందుకు కనిపెట్టి ఉండలేదు? ఇప్పుడు నన్నేం చేయమంటావు? వీధుల వెంబడి వెతకమంటావా అంటూ కవిత గయ్యిన లేచింది. చలపతిరావు గారు మందు తాగి నిద్రలోకి జారిపోయారు. కవిత ఫోన్ వస్తే పుస్తకాలు పుచ్చుకొని స్నేహితురాలి దగ్గరికి వెళ్ళిపోయింది. కల్పన, వేణుగోపాల్ ఏదో అర్జెంటు పని ఉంది అంటూ వెళ్ళిపోయారు. శారదకి ఇంట్లో పనిచేస్తున్న మనసు తోచటం లేదు. చీకటి పడుతోంది. చిన్నపిల్లలు ఏమై ఉంటారు? తెలుసో తెలియకో ఊరు వెళ్ళిపోదామని బయటికి వెళ్ళి ఉంటారు. ఆ పిల్లలు తప్పిపోతే వాళ్ళకి ఏమైనా అయితే? శారద వెళ్ళి కనకమణి గారికి ఫోన్ చేసింది. ఆవిడ ఊళ్ళో లేదట. శారదకి ఇంకా ఆదుర్దా హెచ్చింది. హాస్టల్ నుంచి పిల్లలు పారిపోయినా తప్పిపోయినా సత్యలింగం అనే ఇన్స్పెక్టర్ ద్వారా కనకమణి రిపోర్టు ఇచ్చి వాళ్ళ జాడ కనుక్కుంటుంది. ఆవిడ పురమాయింపు మీద శారదే ఆయనకెన్నోసార్లు ఫోన్ చేసేది. ఏ మార్గమూ దొరకని శారద ఇప్పుడు చివరికి ఆయనకే ఫోన్ చేసింది. అదృష్టవశాత్తు ఆయన ఇంట్లోనే ఉన్నారు. శారద చెప్పిన వివరాలు విన్నాడు. ఆ పిల్లలు రూపురేఖలు నోట్ చేసుకున్నాడు. నేను కనుక్కుంటానులే అని వాగ్దానం చేశాడు. రాత్రి 10 గంటలవుతుండగా ఆయన దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. పిల్లలు దొరికారట. కానీ ఏం అడిగినా ఏడవటం మినహా ఇంకేది జవాబు చెప్పడం లేదట. అనసూయమ్మ గారు గాని చలపతిరావు గారు గాని ఎవ్వరూ తెలియదట. నువ్వొచ్చి వీళ్ళు అవునో కాదో చూడు అని చెప్పాడాయన. శారద తలుపులన్నీ మూసింది. భవానీ ప్రసాద్ దగ్గరికెళ్ళి ఇంటి తాళం చెవులు ఇచ్చి నేను ఒక అరగంటలో వస్తాను అని చెప్పి వెళ్ళింది. పోలీస్ స్టేషన్లో పిల్లలు ఉన్నారు. శారదను చూడగానే పెద్ద పిల్ల గబాల్న వచ్చి గట్టిగా కౌగిలించుకుని బావురుమని ఏడ్చేసింది. అక్క ఏడవడంతో మిగతా పిల్లలు కూడా శారదని చుట్టుకుపోయారు. వాళ్ళని చూస్తుంటే పోలీసుల్ని చూసి ఎంత బెదిరిపోయారో అర్థమవుతోంది. ఈ పిల్లలేగా నువ్వు చెప్పింది అన్నాడు సత్యలింగం. శారద అవునన్నట్టు తల ఊపింది. పద పద, మిమ్మల్ని మీ హాస్టల్లో దింపి ఇంటికి వెళతాను. కనకమణి గారు ఊళ్ళో లేరటగా అన్నాడు సత్యలింగం. అతను పిల్లల్ని హాస్టల్లో ఉండేవాళ్లే అనుకుంటున్నాడు. శారద కాదని అనలేదు. వీళ్ళని ఇంటికి తీసుకువెళితే కవిత, కల్పన మళ్ళీ పేచీ మొదలు పెడతారు. అనసూయమ్మగారు వచ్చే వరకు హాస్టల్లో ఉంటేనే నయం. సత్యలింగం శారదని పిల్లల్ని హాస్టల్ దగ్గర దించేసి వెళ్ళాడు. శారద, ఇది ఎవరిల్లు అని అడిగింది పెద్ద పాప.
మా ఇల్లు ఇక్కడ చాలా బాగుంటుంది. నీ ఈడు వాళ్ళు ఉన్నారు, మీకేం భయం ఉండదు. మీ అత్తయ్యకి రేపు ఉత్తరం రాస్తాను. మీ మామయ్య వచ్చి తీసుకువెళ్లే వరకు ఇక్కడ ఉండండి అంది. పోలీసుల దగ్గర నుంచి తప్పించటంతో పిల్లలకి శారదంటే ఎక్కడలేని గౌరవం ఏర్పడింది. ఈ అమ్మాయి చెప్పినట్టు వినటానికి వాళ్ళు సిద్ధమైనారు. హాస్టల్లో పిల్లల్ని చూసిన తర్వాత వాళ్ళకి కాస్త ధైర్యం వచ్చింది. శారద పరిచయం చేసిన ఆ పిల్లలు కవిత, కల్పనల్లా చిరాకు పడకుండా నవ్వుతూ పలకరించారు. శారద వాళ్ళకి అన్నం తినిపించింది. పడుకోమని చెప్పి తను బయలుదేరింది. శారద, నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడిగింది పెద్ద పాప భయంగా. రేపొస్తానుగా. ఇది మీ ఇల్లు అయితే నువ్వు అక్కడెందుకున్నావు? మా అమ్మ వాళ్ళకి పనిపాటల కోసం పంపింది. ఆ పని అయిపోగానే ఇక్కడికే వస్తాను అంది. శారద ఇంటికి తిరిగి వచ్చేసరికి కవిత, కల్పన ఇంటికి వచ్చారు. ఇల్లు వదిలిపెట్టి ఎక్కడ షికార్లు కొడుతున్నావు నువ్వు? కల్పన గైమంది. నీకు లక్షసార్లు చెప్పాను మేం వచ్చేసరికి భోజనం రెడీగా పెట్టాలని. వంట చేస్తూ మధ్యలో వదిలేసిపోయావు. ఏమంత అర్జెంటు పని వచ్చింది నీకు అంది కవిత. శారద జవాబు చెప్పలేదు. మౌనంగా వంటింట్లోకి వెళ్ళి పని చూసుకోసాగింది. శారదకిప్పుడు నిశ్చింతగా ఉంది. కవిత, కల్పన, భవానీ ప్రసాద్ భోజనం చేశారు. వారిలో ఎవ్వరూ ఆ పిల్లలు ఏమయ్యారని అనుకోలేదు, ఆదుర్దా పడలేదు. శారదకి విచిత్రంగా అనిపించింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.